Alluri SeetaRama Raju అంతర్జాతీయ విమానాశ్రయం. ఇది కేవలం ఒక విమానాశ్రయం కాదు, ఇది ఒక విప్లవానికి పెట్టిన పేరు. ఒక స్వాతంత్ర సమరయోధుడి స్ఫూర్తితో ఆకాశాన్ని తాకబోతున్న ఆంధ్రప్రదేశ్ కల. విజయనగరంలోని భోగాపురం ఇది ఒక చిన్న గ్రామం, కానీ ఆ గ్రామం నుంచే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఆకాశంలోకి ఎగరబోతుంది. ఇది కేవలం ఒక విమానాశ్రయం కాదు, ఉత్తరాంధ్రలో నివసించే లక్షల మంది కలల వారధి ఈ భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం. Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఆంధ్రప్రదేశ్కి మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలకు ఎందుకు అంత ముఖ్యమైందో తెలుసుకుందాం. బిఫోర్ that, మీరు కానీ మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. 2019లో మొదలుపెట్టిన ఈ ఎయిర్పోర్ట్ నిర్మాణం ఫస్ట్ ట్రయల్ రన్లో భాగంగా ఎట్టకేలకు జనవరి 4, 2026లో మొదటి విమానం ఎయిర్ ఇండియా ఢిల్లీ నుండి బయలుదేరి భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయంలో ల్యాండ్ అయింది. ఇది ఆంధ్రప్రదేశ్ విమానయాన చరిత్రలో ఒక సరికొత్త మైలురాయి. ఇప్పటికే 91% ఎయిర్పోర్ట్ నిర్మాణ పనులు పూర్తవడంతో జూన్ 2026కి ఈ ఎయిర్పోర్ట్ ఫస్ట్ ఫేజ్ను ఆపరేట్ చేయడానికి ప్రముఖ నిర్మాణ సంస్థ GMR మిగిలిన పనులు శరవేగంగా పూర్తి చేస్తుంది. ఈ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి దాదాపు 4,727 కోట్ల బడ్జెట్ అయితే ప్రపోజల్ ఉంది. ఈ అంతర్జాతీయ విమానాశ్రయానికి భోగాపురంలో దాదాపు 2,000 ఎకరాల పైనే విస్తీర్ణంలో అభివృద్ధి చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని ఉత్తరాంధ్ర రూపురేఖలు మార్చబోయే ఈ అంతర్జాతీయ విమానాశ్రయానికి దాదాపు 4,700 కోట్లు పైగా బడ్జెట్ అయితే ప్రపోజల్ ఉంది. ఈ అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మాణంలో భాగంగా అంతర్జాతీయ టెర్మినల్తో పాటు సివిల్ వర్క్స్, రన్వేతో పాటు కనెక్టివిటీ రోడ్లు కూడా ఇందులో చేర్చబడ్డాయి. ఇది GMR Visakhapatnam అంతర్జాతీయ విమానాశ్రయం లిమిటెడ్ ఒక పెద్ద ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యం PPP ప్రాజెక్టులో భాగంగా ఒక ప్రధాన విమానయాన కేంద్రాన్ని సృష్టించనుంది. ఈ అంతర్జాతీయ విమానాశ్రయం అందుబాటులోకి వస్తే ప్రతి సంవత్సరం 45 మిలియన్ల మంది ప్రయాణికులకు సేవలు అందించేలా 3 దశల్లో కంప్లీట్ చేసేలాగా ప్రణాళికలు అయితే ఉన్నాయి. ఇది గ్రీన్ఫీల్డ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, అంటే పూర్తిగా కొత్తగా భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా డిజైన్ చేయబడింది. దీంట్లో ప్రధాన విశేషాలు వచ్చి ప్రపంచ స్థాయి రన్వే, ఆధునిక terminals, eco friendly design, cargo hub, అంతర్జాతీయ కనెక్టివిటీ, మరెన్నో సదుపాయాలు అయితే ఉంటాయి. ఇది కేవలం ప్రయాణానికి మాత్రమే కాదు, ఇది వ్యాపారానికి, ఉపాధికి, అభివృద్ధికి కేంద్రం. ఈ ఒక్క ఎయిర్పోర్ట్ ప్రాజెక్ట్ వల్ల డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్లో లక్షల ఉద్యోగాలు airport staff, ground handling, security, hotels, transport, IT and logistics విభాగాల్లో అయితే వస్తాయి.
భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం అందుబాటులోకి వస్తే భోగాపురం ప్రాంతం మొత్తం రూపురేఖలు చేంజ్ అవ్వబోతున్నాయి. స్టార్ హోటల్స్, IT పార్కులు, industrial zones, residential townships, smart రోడ్లతో పాటు ఈ భోగాపురం డెవలప్మెంట్ కేవలం భోగాపురం కోసమే కాకుండా విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, ఉత్తరాంధ్ర మొత్తం అభివృద్ధికి ఇది బిగ్గెస్ట్ టర్నింగ్ పాయింట్ అయితే కాబోతుంది. ప్రస్తుతం ఉన్న విశాఖపట్నం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఒక ఆల్టర్నేటివ్గా అయితే ఈ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మారబోనుంది. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం ఒక మేజర్ టూరిస్ట్ అట్రాక్షన్గా మనందరికీ తెలిసిందే. ఈ విమానాశ్రయం అందుబాటులోకి వస్తే టూరిజం మరింత అభివృద్ధి చెందడానికి తోడ్పడుతుంది. ఫైనల్గా ఈ భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం పూర్తవడానికి గల కారణం చాలా కుటుంబాలు భూములు కోల్పోయాయి. కానీ ఒకే ఒక ఆశతో తమ పిల్లల భవిష్యత్తు బాగుంటుందని, తమ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని, ఈ రెండు కారణాల వల్ల ఈ విమానాశ్రయానికి ఇంత ప్రత్యేకత ఉంది. భోగాపురం ఒక పేరు కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కల. ఈ రన్వే మీద విమానాలే కాదు, లక్షల మంది కలలు కూడా ఎగురుతాయి. ఆంధ్రప్రదేశ్లోని కట్టబోయే ఈ అల్లూరి సీతారామరాజు అంతర్జాతీయ విమానాశ్రయం గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and subscribe. Thanks for watching.